పూజలు, యజ్ఞాలు, యాగాలు చేసే సమయంలో పంచామృతం దేవుడికి నైవేద్యంగా సమర్పిస్తారు. అసలు పంచామృతం అంటే ఏంటి? ఎందుకు దీనికి అంత ప్రాధాన్యత ఇస్తారు? హిందువులు పూజ చేసే సమయంలో ప్రతి పండుగలోనూ పంచామృతం నైవేద్యంగా దేవతలకు సమర్పిస్తారు. ఐదు రకాల పదార్థాలతో తయారు చేసే ఈ పంచామృతానికి చాలా విశిష్టత ఉంటుంది. పంచామృతంతో దేవుడికి అభిషేకం చేయడం వల్ల దైవ ఆశీస్సులు లభిస్తాయని భక్తుల విశ్వాసం. యజ్ఞాలు, యాగాలు పూజ చేసిన తర్వాత పంచామృతం అనేది ఇస్తారు. హిందూ మతాలలో ప్రతి ఆచారంలో పంచామృతాన్ని సేవిస్తారు. శివుడు అభిషేక ప్రియుడు. పంచామృతంతో తప్పనిసరిగా అభిషేకం చేస్తే పులకరించిపోతాడు. పంచామృతం అనేది ఒక పవిత్రమైన అమృతం. ఐదు పదార్థాలతో తయారు చేస్తారు. ఇది సేవించడం వల్ల భక్తుడు స్వచ్ఛంగా దైవానికి దగ్గరగా ఉంటాడని నమ్ముతారు. కొంతమంది పంచామృతంలో పళ్ళరసం కూడా కలుపుతారు. కానీ అసలు పంచామృతంలో తీయదనం కోసం మిశ్రీ అనే పదార్థం కలుపుతారు. ఆవు పాలు, ఆవు పెరుగు, నెయ్యి, తేనె, మిశ్రీతో దీన్ని తయారు చేస్తారు. ఇప్పుడు మిశ్రీకి బదులు చాలామంది ఏదైనా పళ్ళరసం లేదంటే చక్కెర కలుపుతారు. ఇందులో ఉపయోగించే ప్రతి పదార్థానికి ఏదో ఒక ప్రాముఖ్యత ఉంటుంది. ఇవన్నీ ఆరోగ్యానికి మేలు చేసే పదార్థాలు. పంచామృతంలో ఉపయోగించే మొదట పదార్థం పాలు. సాధారణంగా దొరికే గేదె పాలు ఇందులో కలపకూడదు. ఆవు పాలు మాత్రమే వినియోగించాలి. పాలు స్వచ్ఛతని సూచిస్తాయి. పాలు ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. అయితే ఆవు పాలు వేడి చేస్తాయి. దాన్ని తగ్గించేందుకు పెరుగు కలుపుతారు. పంచామృతంలో మరొక పదార్థం పెరుగు. పాల మాదిరిగానే పెరుగు కూడా స్వచ్ఛత, సంరక్షణ సూచిస్తుంది. హిందూ ఆచారాలలో దేవతలకు సమర్పించే నైవేద్యాలలో పెరుగుకు ముఖ్యమైన స్థానం ఉంది. శ్రావణ మాసంలో శివుడికి పాలు, పెరుగు ప్రధాన నైవేద్యంగా పెడతారు. ఆరోగ్యకరంగా కూడా పెరుగు చాలా పోషక విలువలు కలిగినది. శరీరంలో వాత దోషాన్ని తగ్గిస్తుందని నమ్ముతారు. ఆవు పాలతో తయారు చేసిన పెరుగు మాత్రమే వినియోగిస్తారు. పంచామృతంలో ఉపయోగించే మరొక తీపి పదార్థం తేనె. ఆయుర్వేద ప్రకారం ఎన్నో ఔషధ గుణాలు తేనెలో ఉన్నాయి. హిందూ శాస్త్ర ప్రకారం దీనికి ప్రత్యేకమైన హోదా ఉంది. తేనె తేజస్సు, దీర్ఘాయువు కోసం ఉత్తమ ఔషధంగా పరిగణిస్తారు. హిందూ సంస్కృతిలో తేనె దైవంతో ముడిపడి ఉంటుందని నమ్ముతారు. అందుకే తరచుగా దేవతలను శాంతింపచేసేందుకు తేనెను నైవేద్యంగా సమర్పిస్తారు. పంచామృతంలో కలిపే మరొక పదార్థం నెయ్యి. ఎన్నో పోషక విలువలు కలిగిన నెయ్యి స్వచ్ఛతకు చిహ్నంగా భావిస్తారు. వైదిక సాంప్రదాయాలలో నెయ్యి అగ్నిదేవుడికి ఇష్టమైనది కనుక అగ్నిలో పవిత్రమైన నైవేద్యంగా సమర్పిస్తారు. పూజని దేవుళ్ళకి ఇష్టంగా మార్చే గుణాలు నెయ్యిలో ఉన్నాయని నమ్ముతారు. ఇది దీవెనలు, బలం, విజయం, ఆశీర్వాదం ఇస్తుందని నమ్ముతూ దేవతలకు సమర్పిస్తారు. పంచామృతంలో ఉపయోగించే మరొక పదార్థం పంచదార. పాతకాలంలో అయితే మిశ్రీ అనే కండ చక్కెరని వినియోగించారు. కానీ ఇప్పుడు దానికి బదులుగా చక్కెరతో భర్తీ చేస్తున్నారు. దైవిక ఆశీర్వాదాల కోసం, మీ కోరిక దేవుడి దగ్గర తెలియజేయడం కోసం ఇందులో పంచదార కలుపుతారు. జీవితాన్ని మధురంగా నింపమని కోరుకుంటూ దేవుడికి సమర్పిస్తారు. కొన్ని ప్రాంతాల వాళ్ళు తులసి ఆకులు కూడా పంచామృతంలో చేర్చి దేవతలకు సమర్పిస్తారు. ఇది కలపడం వల్ల పంచామృతం పవిత్రత రెట్టింపు అవుతుంది. తులసి ఆకులు స్వచ్ఛత, రక్షణ చిహ్నంగా భావిస్తారు. పవిత్రమైన మొక్కలలో తులసికి ప్రధాన స్థానం ఉంది. తులసి మొక్కలు ప్రతికూలత నుంచి మిమ్మల్ని రక్షిస్తాయి. దేవుడి ఆశీస్సులు లభిస్తాయని నమ్ముతారు. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.